Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఈరోజు అయితే మా ఫ్యామిలీ అందరము వాస్తాపూర్ అనే వాటర్ ఫాల్కి అయితే వస్తున్నాం అనమాట. నిర్మల్కి దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడైతే అంటే మేము అక్టోబర్ నవంబర్లో వస్తే బాగుంటుందంట ఇక్కడ. సరే చూద్దాంలే అనేసి వచ్చాము. వాటర్ ఎక్కువ లేవు, కొంచెమే, అంటే ఓకే బాగుంది. బట్ ఇంకా సీజన్ టైంలో వస్తే చాలా బాగుంటుందంట. కార్ అయితే ఇక్కడ పెట్టేసి ఫస్ట్ అయితే కొంచెం ముందుకెళ్ళాము రాంగ్ రూట్లో, మళ్ళీ తిప్పుకొని వచ్చేసి మేము 11:30 12 అయిందనమాట మేము వచ్చేసే వరకు. ఈవినింగ్ 4 వరకు స్పెండ్ చేసాము. ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఒక షార్ట్ కట్లో ఇట్లా లోయలాగుంది, దిగేసి వెళ్తే వాటర్ ఫాల్ ఉంది. అక్కడ కూర్చొని తినడానికి, టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంది. మేము వెళ్ళిన రోజైతే ఎవ్వరూ లేరనమాట. అంటే అంటే అక్టోబర్ నవంబర్లో అయితే ఉంటారేమో మేబీ. మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరు కాబట్టి మేము చాలా బాగా స్పెండ్ చేసాము. అసలు ఎంత కూల్గా ఉందో, ఎండ అనిపించింది. బట్ అక్కడికి వెళ్ళినాకైతే ఆ వాటర్కి అదంతా కూల్గా బాగా నచ్చింది అనమాట. ఇక్కడైతే ఇంకా అంటే మేము 3 కార్లలో వచ్చేసాము అందరము, ఫ్యామిలీ అందరము. ఇంకా వాళ్ళు ఇంకా వెనక ఇంకా రాలేదన్నమాట ఒక కారు, అందుకనేసి ఇట్లా వెయిట్ చేస్తూ ఇక్కడ వాటర్లో అయితే ఇట్లా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అందరూ వచ్చినాక కలిసి ఇంకా దిగుతున్నాము. ఇదేంటంటే అటు సైడ్ వాటర్ ఫాలు. ఇక్కడి నుంచి అయితే కొన్ని పిక్స్ దిగుదాము ఎలా ఉందా అనేసి చూస్తున్నాను అనమాట. కానీ స్కిడ్ అవుతే ఏమో అని చాలా భయం అనిపించింది. ఇదన్నమాట వాటర్ ఫాల్. అటు ఫ్రంట్ నుంచి కూడా చూపిస్తాను, బాగుంది అసలు. అంటే మేము ఇక్కడే ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకొని ఇంక ఇక్కడికే తెచ్చామన్నమాట. అప్పాలు, అరిసెలు, పప్పు అవన్నీ చేసుకొని ఒక కర్రీ అట్లా టిఫినీకి పెట్టేసుకొని వచ్చాము. ఇదిగో ఇక్కడి నుంచి దిగాలన్నమాట డౌన్లోకి. దిగేస్తే ఇంకా వాటర్లో నుంచి అటు సైడ్కి పోతే ఉందన్నమాట వాటర్ ఫాల్ వచ్చేసి. చాలా బాగుంది అసలు. ఇక్కడ ఆదిలాబాద్ సైడ్ అయితే చాలా ఉన్నాయి వాటర్ ఫాల్స్, మాకు తెలియని. మేమైతే మూడో నాలుగో చూసాము. చూడండి ఎంత బాగుందో. ఇంకా సీజన్ టైంలో వస్తే ఇంకా బాగుంటుంది. అటు సైడ్ వెళ్ళి కొన్ని పిక్స్ అట్లా కూడా దిగామన్నమాట. ఇక్కడైతే అందరం ఫస్ట్ అక్కడ వాటర్ పడే దగ్గరికి వెళ్ళి మెల్లిగా కొందరం అయితే పిక్స్ దిగాము. ఇంకా మా పిన్ని వాళ్ళైతే ఇంకా అట్లానే కూర్చున్నారనమాట. ఇంకా అసలు బాగుందన్నమాట. అంటే లోయలాగుంది, ప్లస్ వాటర్ ఉన్నాయి కాబట్టి వెదర్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. యాక్చువల్గా అక్కడైతే ఎండలు బాగానే ఉన్నాయి, కానీ ఇక్కడ వాటర్ ఉండడం వల్ల చాలా కూల్గా ఉంది. మనం ఇంట్లో కంటే కూడా బయటకు వస్తే అట్లా బయటికి వెళ్ళి అట్లా ఫుడ్ తినడం అదంతా చాలా బాగా అనిపిస్తుంది. సో ఇంకా అందరం అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ వచ్చేసి మేము 12కి వచ్చేసాము. ఆల్మోస్ట్ ఆల్ 4 వరకు స్పెండ్ చేసామన్నమాట. ఇంకా అందరం డ్యాన్సెస్ వేసాము.
ఫుడ్ తిన్నాము, మా ముచ్చట్లు పెట్టాము, పిక్స్ దిగాము, ఇట్లా అనమాట. నెక్స్ట్ డే కూడా ఇంకో వాటర్ ఫాల్ వెళ్ళాము, డ్యామ్కి వెళ్ళాము. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇట్లయితే ఫ్యామిలీ పిక్స్ దిగాం. కానీ ఫుల్ జారుతుంది అనమాట ఇక్కడ స్టోన్స్ మీద. జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి అని అనిపించింది. ఆల్రెడీ చాలా స్కిడ్ అవుతుంది చెప్పుల మీద అయితే వెళ్తుంటే. చూడండి ఇట్లా కొండ మధ్యలో ఉంది. యాక్చువల్గా ఇది మనం గూగుల్లో చూస్తే ఫుల్ ఉన్నాయన్నమాట సెప్టెంబర్లో వాటర్ అయితే. ఇంక ఇప్పుడైతే ఇలా ఉంది. బాగా అనిపించింది. ఇట్లా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం బాగుంటుంది కదా. మనం ఇంట్లో కంటే కూడా ఇలా బయటకు వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ తినగలుగుతాము, బాగుంటుంది కూడా. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఫుడ్ తిన్నాకైతే ఇంకా డ్యాన్సెస్ అట్లా వేశారనమాట. ఇక్కడైతే మా వారు వాళ్ళ చెల్లెళ్ళు చేస్తున్నారు. సో ఇంకా వీళ్ళు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కాబట్టి వీళ్ళు ఇలా సాంగ్ అయితే చేశారు. తర్వాత మేమైతే మా ఆడపడుచులు మేము కూడా ఒక సాంగ్ చేసాము. తర్వాత మా వారు మా ఆడపడుచు పిల్లలు అంటే మా అల్లుళ్ళు ఒక సాంగ్ చేశారు. ఇంకా అంటే అందరీ షూట్ చేయలేదు కానీ కొన్ని కొన్ని అయితే పెట్టానన్నమాట. ఇక్కడైతే మా మరిది వాళ్ళ పాప అనమాట. ఆమె వెరీ గుడ్ గర్ల్ అనే సాంగ్ చేస్తుంది, బాగా చేసింది. బట్ ఇవి డైరెక్ట్ పెట్టేస్తే కాపీ రైట్ వస్తుంది, మూవీ సాంగ్స్ కాబట్టి. ఇంకా మ్యూజిక్స్ యాడ్ చేద్దామంటే ఇంకెందుకులే అనేసి చేయలేదన్నమాట. ఇంక ఇక్కడైతే మేము కూడా చేసామన్నమాట. మా అత్తమ్మ, మా ఆడపడుచులు, మేము కో సిస్టర్స్ ముగ్గురం అనమాట. అదే బాయిలోనే బల్లి పలికే అనే సాంగ్ చేస్తున్నాం అనమాట. ఇది ఆల్రెడీ నేను పెట్టేశాను ఇన్స్టాగ్రామ్లో. ఇంకా యూట్యూబ్లో అయితే అలా పెట్టలేం కదా డైరెక్ట్గా అయితే. ఇంకా తర్వాత ఇక్కడ పిల్లలు చేశారు, మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు అందరు కూడా చేశారనమాట. బట్ నేను అవైతే ఇంకా దీనిలో పెట్టాలని అనుకోవట్లేదు, ఇష్టం ఉండదు అనమాట పిల్లలకి. ఇంకా సో అందరం అయితే ఇంక ఇట్లా స్పెండ్ చేసి నాకైతే ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. 4:30 అలా అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ ఇక్కడి నుంచి అయితే 50 మినిట్స్ జర్నీ అలా ఉంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే కూడా సంక్రాంతి అనమాట. ఇంక ఇక్కడైతే మా వారు, మా ఆడపడుచు పిల్లలు కూడా డ్యాన్స్ చేశారు. ఇంక ఇవాళ నైట్ అయితే మా మరిది బర్త్డే ఉంది. సో అది కూడా సెలబ్రేట్ చేయాలి. నెక్స్ట్ డే సంక్రాంతి కాబట్టి మేము పెద్దలకి పొంగల్ చేసుకొని వంటలు అవన్నీ చేసుకొని పెట్టేసి తినేసే వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ 1 or 2 అవుతుంది. సో అందుకనేసి ఇంకింటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా డ్యామ్ అనుకుంటున్నాము. ఇదే రోజు నైట్ మూవీకి కూడా వెళ్దామనేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంటికి వెళ్ళినాకైతే నైట్ అయితే శివశంకర్ వరప్రసాద్ చిరంజీవి మూవీకి అయితే అందరం బుక్ చేసుకున్నాము. సెకండ్ షోకి 9:30కి అనమాట. మేము నిర్మల్ వెళ్ళి వెళ్ళాలి కాబట్టి ఇంకా మేము 8కి బయలుదేరి అక్కడ మా కో సిస్టర్స్ మేము వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు కార్స్లో. మేమైతే వెనక ఆగేసి ఇంకా 20 మినిట్స్ ఉందనేసి కేఎఫ్సి తింటున్నాం అనమాట. తింటుంటే వాళ్ళు ఒకటే కాల్స్, ఇంకా రాలేదేంటి మీ కార్ అనేసి. ఇంకా తినేసి అప్పుడైతే మూవీకి వెళ్ళాము. అసలు ఎంత బాగా చూపించారంటే ఈ మూవీలో చిరంజీవిని, నయనతారని చాలా బాగా అనిపించింది. అసలు 70 ఇయర్స్ అన్నట్టే లేడనమాట చిరంజీవి. చాలా బాగా అనిపించింది. మూవీ కూడా బాగుంది, ఎంజాయ్ చేసేలాగా నవ్వుకునేలా ఉందన్నమాట. దీంట్లో అయితే 2 మెసేజెస్ నాకు బాగా నచ్చినాయి. ఇంకా తర్వాత అయితే మూవీ నుంచి వచ్చేసి నాకైతే 1 అలా అయిపోయింది. ఇంకా మా మరిదిది birthday కదా, ఇంకా నైట్ అయితే ఒక కేక్ కట్ చేయించాము. ఇంకా మళ్ళీ సంక్రాంతి రోజు కూడా కట్ చేయించాము. ఇదేంటంటే మూవీ నుంచి వచ్చిన మిడ్ నైట్ కేక్ కటింగ్ అనమాట. ఇంకా కట్ చేయించేసి ఇంకా అందరూ పడుకునే వరకే 1:30 ఆల్మోస్ట్ ఆల్ 2 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది. సంక్రాంతికి అయితే నేనైతే కొంచెం లేట్గా లేచాను. ఇంకా ఇక్కడైతే మా వారు మా ఆడపడుచు అయితే బజ్జీల దగ్గర కూర్చున్నారు. మేమైతే లోపల కొన్ని వంటలు చేసేసామన్నమాట గ్యాస్ మీదనే. ఇంక ఇట్లా అయితే మేము పెద్దవాళ్ళకైతే ఇలా పెట్టుకుంటామన్నమాట. బట్టలు ఇంకా పొంగలన్నము అవన్నీ చేసేసి కొబ్బరికాయ కొట్టి ఇంకా ధూపం వేసి అలా మొక్కున్నాక ఇవన్నీ పెట్టేసినాక తింటామన్నమాట. ఆ రోజు ఏం చేసామంటే పులిహోర, సాంబారు, దోసకాయ చట్నీ, వంకాయ మసాలా కర్రీ అనమాట. అంటే టమాటా లేకుండా ఓన్లీ వంకాయతోటి చేస్తాం కదా అది. బజ్జీలు చేసాము. ఇదేమో దోసకాయ పచ్చడి, పాపడాలు కూడా వేసాము. ఇదేమో ముద్దపప్పు, పొంగలన్నం అనమాట. ఇవి చేసాము. ఇంకా అందరం దండం పెట్టుకునేటప్పుడైతే నేను వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ గుమ్మడికాయ పాయసం చేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్ ఎక్కువైపోయినాయి, ఇంకా అందుకనేసి పక్కకి వెళ్ళి వాటర్ తీసి ఇట్లా సెట్ చేస్తున్నాము. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది గుమ్మడికాయ పాయసము. ఇంక ఇక్కడైతే ఇట్లా అందరం బట్టలు పెట్టేసి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా ఫైనల్గా అయితే బజ్జీలు పకోడీ కొన్ని చేసేసారు. ఇంకా లాస్ట్లో ఇంకొంచెం పిండి మిగిలితే ఆనియన్ పకోడీ లాగా వేసామన్నమాట మేము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంకా అందరం డ్యామ్కి వెళ్దాము అనేసి రెడీ అయ్యాము. ఈవినింగ్ అయితే 5:30కి స్టార్ట్ అయ్యామన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు సన్సెట్ అయితే.
ఇక్కడైతే 1 అవర్ ఉన్నామన్నమాట. మా అత్తమ్మ, మా ఆడపడుచులు, మేము, మా ఫ్యామిలీ అందరం ఇట్లా పిక్స్ అయితే దిగాము. ఇదైతే నేను రీల్ యూట్యూబ్లో పెట్టాను, ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. మేమైతే ఒక రీల్ చేసామన్నమాట. ఇట్లా అందరము సేమ్ శారీస్ మేము అప్పుడు పెట్టుకున్నాం కదా గిఫ్ట్స్ది, అత్తమ్మ ఇప్పించింది అనమాట అందరికీ. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేసరికి 7, 7:30 అలా అయిపోయిందనమాట. ఇక్కడ అందరు పిక్స్లో చాలా బిజీగా ఉన్నారు అందరూ, ఎవరి పాటికి వాళ్ళు పిక్స్ దిగుతూ. ఇంకైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయ్యి వెళ్దాము అనేసి, ఎందుకంటే కాసేపు మళ్ళీ మా మరిదిది బర్త్డే ఉందన్నమాట. సో కేక్ కటింగ్ అవి చేసుకొని మళ్ళీ డిన్నర్ చేయాలి కదా, లేట్ అవుతుంది అనేసి బయలుదేరుతున్నాము. ఇంకా వెళ్ళే ముందైతే అక్కడ వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ చేత అయితే ఇట్లా ఫ్యామిలీ పిక్ అయితే దిగాము. ఇంకా దీంట్లో 5 నెంబర్స్ మిస్ అనమాట, మాది పెద్ద ఫ్యామిలీ. సో వెళ్ళేటప్పుడైతే 6:15, 6:30 ఆ టైంలో ఒక చోట పొలం దగ్గర బాగుందన్నమాట, అక్కడ కాసేపు ఆగాము. ఇంక ఇంటికి వెళ్ళేసి ఇట్లా మా మరిదికి అయితే బర్త్డేకి కేక్ కటింగ్ అయితే చేయించాము. ముందు రోజు మిడ్ నైట్ చేసాము, నెక్స్ట్ డే ఈవినింగ్ కూడా. ఇంకా అందరం అయితే ఇలా కూర్చున్నాము. ఇక్కడైతే మేమిద్దరం జస్ట్ వీడియో తీసుకున్నాము. ఇంకింటికి వచ్చి నాకైతే ఫస్ట్ అందరం ఇట్లా కొన్ని కొన్ని డ్యాన్సెస్ అయితే చేసాము, కపుల్ డ్యాన్సెస్. ఇంకా ఆ రోజు ఏంటంటే మార్నింగ్ నేనైతే లేట్గా లేచాను అనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళైతే సంక్రాంతి రోజు ముగ్గు అయితే ఇలా వేశారు. ఇది ముందు పెట్టాల్సింది, బట్ ఇది నేను తర్వాత ఇప్పుడు చూసి ఇంకా యాడ్ చేశాను అనమాట. ఇది ముందు పెడితే బాగుండేది అనిపించింది. ముగ్గు ఎలా ఉంది అనేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే కేక్ కటింగ్ అయితే చేపించామన్నమాట. ఇంకా ఇక్కడైతే సో వీడియో అయితే స్ట్రైట్గా తీశారు. ఇంకా వాళ్ళకి తెలియదు కదా నేను వీడియో తీయండి అంటే ఇలా స్ట్రైట్గా తీశారనమాట అత్తమ్మ మావయ్య. సో ఎప్పుడు మేము సంక్రాంతి రోజు మా మరిది బర్త్డే వస్తుంది, సో ఫ్యామిలీ అందరం ఉంటాం కాబట్టి ఇలా స్పెండ్ చేస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే 1 by 1 ఇంక అందరము కేక్ పెడుతున్నాము. ఇంకా తర్వాత అయితే నేను మా వారు కూడా వెళ్ళేసి కేక్ పెట్టాము. ఇంక తర్వాత మా ఆడపడుచు వాళ్ళు అట్లా 1 by 1 వచ్చి ఇంక అందరూ విష్ చేశారనమాట. సో ఇది అయితే సంక్రాంతి రోజు వీడియో అనమాట. ఇలా కాకపోతే ఇలా అందరూ ఉన్నప్పుడు బర్త్డే రావడం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మా పెద్ద ఆడపడుచు ఇంకా మా చిన్న మరిది వాళ్ళు కూడా రాలేదు. వాళ్ళు వస్తే ఇంకా మాది చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 38 మెంబర్స్ ఉంటాము. సో ఇక్కడైతే మేము కేక్ పెట్టేసి అక్షింతలు వేసాము. ఇంకా తర్వాత 1 by 1 అందరూ కూడా వేశారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కనుమ వీడియో ఇంకొక వీడియో కూడా వస్తుంది. సో నేను ఇంకా అప్పటికి చాలా కట్ చేసి పెట్టాను, వీడియో లాగ్ అవుతుంది అని అనేసి. ఇంక ఇట్లయితే అందరూ 1 by 1 పెట్టేశారనమాట.
పిల్లలకు కూడా అదొక హ్యాపీ అనిపిస్తుంది, బాబాయ్ బర్త్డే ఉంది అనేసి. కంపల్సరీ ఫ్యామిలీ అందరం అయితే ఇట్లా బర్త్డే పార్టీ ఒకటి ఉంటుంది, మూవీకి కంపల్సరీ వెళ్తాము. మాకు డ్యామ్ దగ్గరే కాబట్టి డ్యామ్కి వెళ్తాము. ఇంకా వాటర్ ఫాల్స్ అట్లా కంపల్సరీ మేము అక్కడ 7 డేస్ ఉంటే ఆల్మోస్ట్ ఆల్ 5 డేస్ తిరుగుతూనే ఉంటామన్నమాట. లంచ్ చేయడము, ఈవినింగ్ వెళ్ళడము అట్లా. ఇంకా మా కో సిస్టరు, మా మరిది, పిల్లలు అనమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు కూడా పెడుతూ ఉన్నారు కేక్ అయితే. ఇంక ఇలా అయితే చాలా హ్యాపీగా జరిగింది. ఈసారి అయితే మేము 9 డేస్ ఉన్నామన్నమాట. ఇంకా కొందరిని అయితే ఎక్కువ షూట్ చేయలేదు, ఇంకా వీలైనంత వరకు అయితే షూట్ చేశాను. ఇంకా 2 వీడియోస్ వస్తాయి, పండగ వీడియోస్. ఎలా అనిపించింది వీడియోస్ అనేసి కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe Siri diaries. ఇంకా కనుమ వీడియో ఉంది, ఇంకా మళ్ళీ ఫ్రెండ్ని కలిసాము, ఆ వీడియో కూడా ఉందన్నమాట. సో ఇంకా 2 వీడియోస్ అయితే వస్తాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.